రాఖీ గుడ్ మార్నింగ్ అమ్మా.
Good morning daddy.
చదువుకుంటున్నారా బిడ్డ? ఉమ్, చదువుకుని ఏం చదువుతున్నావు ఖుషి? ఎగ్జామ్స్ ఎప్పుడు మీకు?
రేపటి నుంచి Telugu practice, Telugu
రేపటి నుంచా? First exam తెలుగా? తెలుగు రీడింగ్ చేస్తున్నావా? చదువు అమ్మ, మంచి చదువుకో.
practice and reading.
Okay నాన్న, ఓకే. నువ్వేం చేస్తున్నావు రాఖీ?
Hindi చదివి చదువుకుంటాను అంటున్నా.
ఏంటమ్మా ఏం చదువుతున్నావు?
ఇంగ్లీష్
ఇంగ్లీష్ చదువుతున్నావా? అన్నయ్య ఏదో చెప్తున్నాడు ఏంటి చెవిలో?
ఇంగ్లీష్ అంటే
సరే సరే, చదువుకుని చదువుకుని తొందరగా చదువుకుని చావాలా, ఇంకో పది నిమిషాలే ఉంది కానీ అమ్మా. అయ్యో పండు ఇంక లెగలే. హాయ్ పండు, పండు హాయ్. హలో ఎక్స్క్యూజ్ మీ బాబు. హలో పండు, చిన్న బాబు లెగలే. గుడ్ మార్నింగ్ పండు, పండు గుడ్ మార్నింగ్ అమ్మ, గుడ్ మార్నింగ్ పండు. లెగలే పండు బాబు. ఇంకా ఈ అమ్మాయి ఏం చేస్తుందో చూద్దాం. హలో ఏం చేస్తున్నావు?
కర్రీ చేస్తామని రెడీ చేస్తున్నాను.
ఏంటి బెండకాయ ఏంటి సాల్టా?
బెండకాయ కర్రీ చేస్తాను. సాల్ట్ వేసాను కొంచెం. ఇలా కలుపుకుంటే మురికి ఏమన్నా ఉన్నా అంతా పోయింది. ఇంకా ఒకసారి కడిగేసా, ఇది రెండోసారి కట్ చేస్తున్నాను.
ఏది పిల్లలకా ఇప్పుడు? అది పిల్లలకా?
ఆ పిల్లలకి కర్రీ రెడీ చేస్తున్నాను.
ఇప్పుడు అది ఎప్పుడు రెడీ అయ్యిద్ది? ఎప్పుడు చేస్తావు? టైం అవుతుంది కదా.
అయిపోద్ది, ఎంతసేపు పట్టింది, ఎమ్మటే అయిపోద్ది. మీరే బాయ్స్ అయితే అసలు మీకు చేయటమే రాదు, లేట్ చేస్తారు. మేము ఐదు నిమిషాలలో చేసేస్తాం, రెడీ చేస్తాం.
సర్లే చేయండి, మీరే చేయండి, మీరు లేడీస్ మీరే చేయాలి కానీ కాదంటలే కానీ జాగ్రత్త చేయి కోసుకున్నావు. ఈ బెండకాయల కూర తప్ప ఏం కూర దొరకదా మీకు?
చేసుకో.
బెండకాయలు దొండకాయలు ఏంది పిచ్చి కూరలని చికా చికాయ పెట్టేస్తారు పొద్దు పొద్దునే.
బెండకాయ కర్రీ పిల్లల కోసం చేసేది, నీకు మళ్ళీ చేస్తాను. ఇది వాళ్ళు లంచ్ కడదామని చేస్తున్నాను ఇప్పుడు. లేచారా పిల్లలు? ఏం చేస్తున్నారు వాళ్ళు?
చదువుకుంటున్నారు.
చదువుకుంటున్నారా? కట్ చేయటం అయిపోయిందండి. ఇప్పుడు తాలింపు చేసుకుందాం మనం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలో చెప్తాను మీకు, రండి. ఇక్కడ ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసుకున్నాక మనం ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి కూడా వేసుకోవాలి. మిర్చి వేస్తున్నానండి. ఒకసారి ఇలా కలుపుకున్నాం మనం.
పల్లీలు కూడా వేస్తున్నానండి. పల్లీలు మంచిగా వేగినట్టుంటేనే టేస్ట్ ఉంటుందండి ఈ కర్రీలోని. అందుకే కొంచెం వేపుకుందామని ముందే చేస్తున్నానండి. శనగపప్పు అనేది కొంచెం
శనగపప్పు,
చిన్నపిల్లలకి మంచిగా టేస్ట్గా పళ్ళకి తగులుతుంటే టేస్ట్ అనిపిస్తాయి. అందుకే కొంచెం అంత సాల్ట్ కూడా వేసాను.
పసుపు, పసుపుకి ఉప్పుకి తేడా. అమ్మ
ఏ దబక్కని చెప్పిందిలే.
ఇదేందో
జీలకర్ర జీలకర్ర ఈ పిల్లలు ఇసుకెత్తంటే నేను దబక్కని చెప్పాను. సడన్గా అడిగేసరికి నేను చెప్పాను ఏంటి అనేసరికి. ఇప్పుడు మనం పల్లీలు వేసుకున్నామండి. పల్లీలు మంచిగా ఇలా ఇలా వేగాలండి, మంచిగా ఉంటాయి. ఇంకొంచెం వేగాలి.
స్వామి,
కరివేపాకు కూడా వేస్తున్నానండి. బెండకాయలు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఇప్పుడు తాలింపు వచ్చింది. బెండకాయలు వేసేసాను.
రామాలయం దగ్గర బేదం బేదం బాగా ఉంటుంది.
సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేసుకుంటే మంచిగా మగ్గిద్ది.
ఆ రామాలయం వస్తుంది దాని ఎదురు ఇల్లు.
సాల్ట్ వేసాము అండి మంచిగా మగ్గటానికని నేను ఇక్కడ ఇలా వేస్తున్నాను, మంచిగా మగ్గిద్ది.
అయిందా?
అయింది, రెడీ అయింది, మగ్గింది, మంచిగా మగ్గింది. ఇప్పుడు మనం కారం వేసుకున్నాం.
నల్ల పసుపు పసుపు కలవలే.
వేసా, పసుపు వేసా, సరిపోయిందిలే. కారం వేసానండి పిల్లల కోసమని నేను ఒక చెంచానే వేసాను. మీకు ఒకవేళ ఎక్కువ తింటారు కారం తింటారు అనుకున్న వాళ్ళు ఇంకొక చెంచా వేసుకోవచ్చు. పిల్లల కోసమని నేను ఇలా చేస్తున్నాను. వాళ్ళు కారం ఉంటే మళ్ళీ తినలేవరని లైట్గానే వేసాను కారం. కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. మీకు ఇలా సింపుల్గా చేసుకోండి పిల్లల కోసము. టెన్షన్ పడ అవసరం లేదా, హడావడి కూడా లేదండి. మంచిగా చేసుకోండి ఇలానే, ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా నచ్చిద్దండి, చాలా బాగుంది. ఓకే అండి, బాయ్ అండి. Ruthu Prabha one eight six అండి మా మా యూట్యూబ్ ఛానల్ పేరు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండి. ఓకే అండి, బాయ్ అండి.